వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. ఆ షెడ్యూల్లో భాగంగా ఈ రోజు మొదటి రోజు మనం ఉంగరానిగుంటలో ఈ రోజు రెవెన్యూ సదస్సులు జరుపుకోబోతున్నాము. ఇందుకు ముఖ్య అతిథిగా విచ్చేసిన మన ప్రియతమ నాయకుల గారికి మరొకసారి స్వాగతం పలుకుతూ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
వాక్కు మేరకు అట్లాంటి పదవి వచ్చినా చాలా సంతోషం. ఆయన పెద్ద ఆయన మన ప్రియతమ నాయకుడు మన ఎమ్మెల్యే సార్ గారి ఆశీర్వాదం ఉంటే అందరికీ.
దయచేసి అందరం దీన్ని ఉపయోగించుకుందాం. మనకుండే ఏ సమస్య అయినా మేడం గారు చెప్పినారు సాయంత్రం ఐదు వరకు ఇక్కడే ఉంటామని. మరి ఐదు మరి ఎంత చేసినా తక్కువే అనిపిస్తుంది. ఎందుకంటే ఈ పంచాయతీ మా మన ఎమ్మెల్యే గారికి, మన ప్రియతమ నాయకులు గారికి మంచి మెజార్టీ ఇచ్చిన గ్రామం. ఈ మండలంలోనే మంచి మెజార్టీ ఉంగరానిగుండ్ల గ్రామం, సీసంగుంతల గ్రామం, లక్ష్మీపల్లె గ్రామం పంచాయతీ మంచి మెజార్టీ ఇచ్చింది. కాబట్టి సారు ఆ ఉద్దేశంతోనే మీకు గత రెండు మూడేళ్ల నుంచి పరిష్కారం కాకుండా నీటి సమస్య చాలా తీవ్రంగా ఉంది ఈ ఊర్లో. ఆ రోజు వైసీపీలో ఉన్న నాయకులు చిన్నమతి గారు ఈ ఊర్లో ఉన్న నీటి సమస్యల గురించి పోరాటం చేసినారు మంత్రి దగ్గరికి పోయి.
మీరు మీకు సంబంధించిన భూ సమస్యలు ఏదైనా ఉంటే ఈ రోజు ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంకాలం ఐదు గంటల వరకు మీ గ్రామంలోనే ఉంటూ మీ సమస్యలన్నీ పరిష్కరించడానికి ముఖ్య ఉద్దేశము. మీరు ఈ రోజు క్యాస్ట్ సంబంధించి కానీ, ఇన్కమ్ సర్టిఫికేట్ కి సంబంధించి కానీ, భూ సమస్యలకు సంబంధించి కానీ ఎటువంటి అర్జీలైనా మీరు ఇక్కడ ఇస్తే మేము ఇమ్మీడియట్ గా అందులో ఆన్లైన్ లో ఎంటర్ చేసి మీ సమస్యను నలభై రెండు రోజులు పని దినాల్లో మీ సమస్యలన్నీ పూర్తిగా పరిష్కరిస్తాము. మీకు ఇంకా ఏదైనా డౌట్ ఉంటే కూడా మీకు మా ఈ గ్రామానికి సంబంధించిన ప్రతి రికార్డ్ ఇక్కడే ఉందండి. ఎఫ్ఎంఈ కూడా పెట్టాము. మీ సర్వే నెంబరు అక్కడ మార్క్ ఒకసారి సైడ్ జరగనా, అక్కడ కలర్ మార్క్ కూడా చేశాము. అంటే ప్రభుత్వ భూమికి ఏ కలర్ ఉంది, రస్తాలు ఏ ఏ కలర్ లో ఉంది, దేవాలయ భూములు, వక్స్ భూములు, అసైన్ భూములు, వాగులు, చెరువులు, ఇట్లాంటివి అన్ని కలరింగ్ కూడా ఇచ్చాము. మీరు ప్రతిసారి ఆఫీస్కి వస్తూ ఉంటారు. అంటే కొన్ని సమస్యలు పరిష్కరించగలుగుతాం, కొన్ని సమస్యలు పరిష్కరించలేము. ఎందుకంటే అక్కడ చూస్తే మీరు పచ్చ కలర్ లో ఒక కలర్ ఉంది, అది దేవాదాయ భూమి. ఆ దేవాదాయ భూమిలో కొంతమంది తెలియక సాగు చేసుకుంటారు. మీరు అవి మాకు వెబ్లైన్ లో ఆన్లైన్, మేము గత పది సంవత్సరాల నుంచి సాగులో ఉన్నాము, మాకు ఆన్లైన్ అవ్వట్లేదని మీరు ఆఫీస్ చుట్టూ తిరుగుతూ ఉంటారు. కానీ ఆ విధంగా ఉన్న వాటిని మనం చేయలేము. తర్వాత పింక్ కలర్ లో ఉంది, అంటే రాణి కలర్ లో ఒకటి ఉంది, అదేంటి? ప్రభుత్వ భూమి. ప్రభుత్వ భూమి అంటే ప్రభుత్వ భూమి నిబంధనల ప్రకారము మీకు అసైన్మెంట్ లో ఏ రోజైనా పట్టా ఇచ్చి నింటే గతంలో అట్లాంటి భూములు మీకు ఆన్లైన్ కాకుండా ఉంటే ఖచ్చితంగా వాటి మీద మేము చర్యలు తీసుకుంటాము. అందులో ఇంకొకటి, ప్రభుత్వ భూమికి సంబంధించి అమ్మకాలు కొనుగోళ్లు అలాంటివి జరగకూడదు. అలాంటిది ఏదైనా జరిగుంటే అది ఉల్లంఘన కింద వస్తుంది కాబట్టి అటువంటివి కూడా మేము ఆన్లైన్ చేయడానికి వీలు పడవు. దానికి మన సార్ గారు, ఎమ్మెల్యే గారు మనకి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తే మిమ్మల్ని అసైన్మెంట్ కమిటీలోనైతే మేము ప్రపోజ్ చేయగలుగుతాము. నెక్స్ట్ అసైన్మెంట్ జరిగినప్పుడు ఖచ్చితంగా మీకు పట్టాలు ఇవ్వడానికి సహకరిస్తాం.
ప్రతి వారానికి ఒకసారి కూడా బిజినెస్ గ్రీవెన్స్ సెల్ పెట్టాను, ఎంపీ ఎమ్మెల్యేగానే పెట్టాను. అన్ని రాష్ట్రం మొత్తం పెడుతున్నాం. ఎవరి ప్రజల సమస్య తెలుసుకుని ఆ సమస్యను ఎంఆర్ఓ పంపించి తద్వారా పరిష్కారం చేసే ప్రయత్నం చేస్తున్నాం. దాంట్లో భాగంగా ఈరోజు మీ ప్రభుత్వం అనే ఉద్దేశం ముందుకు మీ ముందుకు వచ్చాం. వచ్చి మీ సమస్యని కూడా మీకు బర్త్ సర్టిఫికేట్ కానివ్వండి, కుల సర్టిఫికేట్ కానివ్వండి, డెత్ సర్టిఫికేట్ కానివ్వండి, పాస్బుక్ కానివ్వండి, రసాలు కానివ్వండి, రకరకాల సమస్య ఉంటే మీ ముందే ప్రభుత్వం ఉంది. ఇప్పుడు మా ఎంఆర్ఓ గారు సాయంత్రం ఉంటారు. తప్పకుండా మీ సమస్యలు ఏమున్నా కూడా తప్పకుండా, అంటే పొలానికి సంబంధించిన సమస్య తప్పకుండా ఇస్తే సాయంత్రం లోపల దానికి పరిష్కారం చేసే ప్రయత్నం చేస్తాం. లేకపోతే మళ్ళీ మీకు ఒక ఉత్తరాలు పంపిస్తాం. వచ్చి పరిశీలించాం, తప్పకుండా ప్రయత్నిద్దాం, కాదని చెప్తాం. తద్వారా మేడం ఎక్స్ప్లెయిన్ చేస్తాం మీకు కొన్ని మన దేవస్థానం ఏమంటే అసైన్మెంట్ కమిటీ పంపిస్తారు. చైర్మన్ ఏముంటాయి కాబట్టి తప్పకుండా నేను ఎంఆర్ఓ గారు వచ్చాను. తప్పకుండా వెళ్తే అసైన్మెంట్ పెట్టే కూడా తప్పకుండా ప్రతి ఎస్పీకి పాస్బుక్ ఇచ్చే ప్రయత్నం చేస్తాం. అందులో ఇబ్బంది లేదు. ప్రభుత్వం మీ ప్రభుత్వం. ఇప్పుడు గత ఐదేళ్ళు చూసాం మనం ఎంత ఇబ్బంది పడ్డాం. మన ఊర్లో పోతే ప్రతి ఊర్లో బ్రిటిష్ కాలం పెట్టే రాయలు మూడు నామాలు ఉండేది, ఎంత తెలుసు. కానీ ఈ ప్రభుత్వంలో ఎన్నో ప్రభుత్వం వచ్చాయి. గత ప్రభుత్వంలో అంత దుర్మార్గం పని ఎక్కడ చేయలేదు. మన పొలాల్లో ఆయన కూడా పెట్టారు. వ్యవసాయం అది మన ఆస్తుల ఆస్తి, మన తాత ఆస్తి, ఆస్తి మీద అగ్గి అని ఉద్దేశంతోనే రీసర్వే పెట్టాడు. పెట్టి మన గుర్తులు మన కడుపు కోసే ప్రయత్నం చేస్తే ఎలక్షన్లో మన ముఖ్యమంత్రి గారు దాన్ని తీసేసి సర్వే తీసేసి మీకు హక్కు కల్పించే ఉద్దేశంతోనే అది మనం ఎలక్షన్ చెప్పారు. అందులో భాగంగా ఈరోజు మీరు రాకపోవచ్చు. ఎటువంటి ఇబ్బందులు కులబద్ధం లేకుండా అందరు రైతులకు వాళ్ళ ఇబ్బందులు తప్పకుండా తీరుస్తాం. అది మా బాధ్యత. ఎంఆర్ ఉన్నా కాబట్టి తప్పకుండా ఏ సమస్య కానీ తీసుకునే తప్పకుండా ప్రశ్న చేస్తాం. నమ్మకం మీకుంది మా మీద, నమ్మకంతో గెలిపించారు తెలుగుదేశం పార్టీ. తప్పకుండా మీ నమ్మకం పంపించకుండా తప్పకుండా మీకు అండగా ఉండి మీ సమస్య పరిష్కారం చేస్తాం. కానీ నాకు వచ్చాక చెప్పారు, సార్ మాకు నీళ్ళు కావాలంటే నేను ఈ ఐదు కోట్లు నీళ్ళు ఇప్పించాను, నీళ్ళు పడుతున్నాయి. ఇంకొక చింతకుంట చింతకుంట కూడా నీళ్ళు రావాలి, తప్పకుండా చింతకుంట తొందరగా నీళ్ళు ఇప్పిస్తాం. నేను మొన్ననే ఈ డ్రింకింగ్ వాటర్ కానివ్వండి, గోరుకల్లు నుండి పోతులకు ఇచ్చాను.
మా పాప గత మంత్రి చాలా మంచి మంచి మాటలు చెప్పాడు. మా డోన్ దగ్గర నేను ఫస్ట్ భయపడాను పోటీ చేయాలంటే. చాలా దాన్ని భయపడిచ్చారు, సార్ మీరు ఎందుకు పోటీ చేస్తారు సార్, ఈ మంత్రి గారు చాలా పెద్ద మంచి పెద్ద అభివృద్ధి చేశాడు. నేను చాలా భయపడిచ్చాను మంత్రి. నేను ఫస్ట్ అనుకున్నాను, దాన్ని చూస్తే పైన పట్టాను నోళ్ళు అంటారు, అంత అభివృద్ధి ఏమి లేదు. ప్రతి ఊరు ట్యాంక్ కట్టించాడు, కొన్ని సిగ్గులేని పని చేశాడు, కొన్ని ఊళ్ళు పెద్ద ట్యాంక్ కట్టించాడు. పెద్ద తొంభై నాలుగులో ట్యాంక్ కట్టిస్తే దాన్ని కూడా వాళ్ళ జెండా దాన్ని రంగు పూసుకొని పెద్ద గొప్ప చెప్పుకున్న మంత్రి మంత్రి. నేను గోరకల్ నుండి పోయి చూస్తే పోతే పోయాను, గుడిపాడుతో పోయాను, అన్ని ఊళ్ళో పైపు వేసి కానీ పైపు లేదు, ట్యాంక్ కట్టాడు, పైపులు లేదు. సైకిల్ చేస్తే దాదాపు ఐదు వేల టన్నుల పైపులు కావాలి. ఈ డ్రింకింగ్ స్కీమ్ కంప్లీట్ చేయాలంటే ఐదు వందల టన్నుల పైపులు కావాలి. నేను మాట్లాడి చేసినది నేను కూడా మార్చి లోపల ప్రతింటికి కొనేచ్చే బాధ్యత మాది, తప్పకుండా ప్రతింటికి కొనేస్తాను. ఐదు వేల టన్నులు పైపులు వస్తాయి తొందరలోనే, మార్చి లోపలనే తొందరగా మీకు నీళ్ళు ఇచ్చే పరిస్థితి ఏర్పాటు చేస్తాం తప్పకుండా. ఇది చాలా ఇంపార్టెంట్. నీళ్ళేంది పని కాదు. పొద్దున్న లేస్తే ముఖ్యంగా మగవాళ్ళకి పని ఆడవాళ్ళు మాత్రం ఆడవాళ్ళు మాత్రం కంపల్సరీ కావాలి. మగవాళ్ళు కావాలనుకోండి పొద్దు వంట చేయాలి, నీళ్ళు కావాలి. చాలా ఊర్లో నీళ్ళు అటువంటి పరిస్థితి పోతుంది. తప్పకుండా మనం ఆ కరగట్ చేసుకున్నాం. అలాగే ఈ దిగిపాటు మనం అగ్రికల్చర్ అంటే వాళ్ళ బోరు కింద ఇక్కడ పంట పడుతున్నాయి, కానీ చాలా తక్కువ పర్సెంటేజ్. మరి ఈరోజు మనం గతంలో కృష్ణమూర్తి గారు ఉన్నప్పుడు నూట ఇరవై ట్యాంకులు పెట్టారు. అప్పుడు డబ్బులు సరిపోక మన జోన్లో ముప్పై ఆరు ట్యాంకులకు నీళ్లు ఇవ్వడం జరిగింది. తొందరగా నీళ్లు అన్ని చోట్ల నీళ్లు పడతాయి. కొన్ని చోట్ల నీళ్లు కావాలి. ఇక్కడ మీ చింతమానకుంట కానీ, గుడిపాడు కానీ, నెల్లూరు కానీ ఇందులో కూడా నీళ్లు ఇవ్వాలి. ఈ ప్రాంతంలో ముఖ్యంగా ప్యాపిల్లో అరటి పండ్లు ఎక్కువ పండిస్తారు, అరటి తోటలు ఎక్కువ. సో నేను కూడా ముఖ్యమంత్రి అడిగి కానీ ఇక్కడ హబ్ మనకు ఒక ఇన్స్టిట్యూషన్ కావాలి, హార్టికల్చర్ ఇన్స్టిట్యూషన్ కావాలి కూడా మేము పనిచేస్తున్నాం. హార్టికల్చర్ హబ్ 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 లేదా యూనివర్సిటీ కానీ ఇన్స్టిట్యూట్ కానీ తప్పకుండా తీసుకునే ప్రయత్నం చేస్తాం. చాలా ఇంపార్టెంట్ అది. టమాటా ఎక్కువ పండిస్తారు ఇక్కడ. టమాటా టమాటా మన జిల్లాలో దాదాపు ఏడు లక్షల హెక్టార్స్ టమాటా పండిస్తారు ఉల్లిగడ్డ. గతంలో ఎంపీగా ఉన్నప్పుడు నేను రెడీ చాలా మంది సార్ ఇక్కడ మంచి మాకు టమాటా ఫ్యాక్టరీ కావాలి, ఇది మన ప్రాంతంలో ఏడు వందల హెక్టార్ల టమాటా పండిస్తున్నాం, మాకు జ్యూస్ ఫ్యాక్టరీ అంటే నేను సెకండ్ టైం ఇచ్చినప్పుడు IT sir పిలిపించి కొంత సర్వే చేయించాను. సార్ మీరు టమాటా ఫ్యాక్టరీ కావాలంటే మీరు నీళ్ళు ఇవ్వాలి, తుంగభద్ర నీళ్ళు ఇస్తే తప్పకుండా మేము సీడ్ మార్చి తప్పకుండా మంచి ఫ్యాక్టరీ పెట్టే అవకాశం నాకు చెప్తే చెప్పడం జరిగింది. దానిలో బాగా గుంటూరు ప్రాజెక్ట్ నేను మంత్రిగా ఉన్నప్పుడు గుంటూరు ప్రాజెక్ట్ పెట్టాను. గుంటూరు ప్రాజెక్ట్ కాస్ట్ నాలుగు వేల వందల కోట్లు తొందరగా శాంక్షన్ చేస్తుంది. తప్పకుండా అది కూడా ఆ ప్రాంతం వస్తుంది. ఇక్కడ కూడా అంతర్భాగం నేను ముప్పై మన ముప్పై కూడా పెట్టాను.
ఎందుకంటే మనకు అంతే వల్ల మనకి ఏమిటి ఏ ఏ టీమ్స్ వాటర్ ఇచ్చాము మనం, కానీ మనం వాడుకోవడం లేదు, హాఫ్ టీమ్స్ వాడుకోవడం లేదు మనం. నా కోరిక కంప్లీట్ ఏ టీమ్స్ నీళ్లు మన కళ్ళు వాడుకోవాలి, అప్పుడే కిందికి అంతపురం పోవాలి. అంతవరకు పోలీస్ సమస్య లేదు. తప్పకుండా ఆ నీరు ద్వారా ఏం చేస్తే ఎనభై వేల ఎకరాలు తీసుకోవచ్చు నీళ్ళు మనం తప్పకుండా కార్యం చేస్తాం మనం. తప్పకుండా మనకి వచ్చి ఎనిమిది టన్నులు మనకి ఎనిమిది టీఎంసీ వాళ్ళు అలాట్మెంట్ చేశారు అంటే సాగునీరు కోసం. తప్పకుండా తొందరలోనే మళ్ళీ డబ్బులు కేటాయించి తప్పకుండా అన్ని గ్రామాలకు కూడా సాగునీరు ప్రయత్నం చేస్తాం. ఆల్మోస్ట్ గుడిపాడు నీళ్ళు పోతున్నాయి, తొందరనే గుడిపాడు నీళ్ళు వెళ్తాయి. ఇంకో ప్రపోజల్ పెట్టాను నేను, కోరికల నుండి పెద్ద జిల్లా వరకు లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా ప్రపోజల్ పెట్టారు. దాదాపు ఆరు వందల కోట్లు ఖర్చు అవుతాయి. అది కూడా ప్రపోజల్ పెట్టాము, తొందరగా అది కూడా కంప్లీట్ అయ్యి ఒక టూ త్రీ ఇయర్స్ లో డోన్ ఒక పరిస్థితి మొత్తం మారిపోతుంది. మీ దగ్గర ఇల్లు కానివ్వండి, ఇళ్ళ పట్టాలు కానివ్వండి, ఇప్పుడు ముఖ్యంగా ఎవరికైతే ఇల్లు ఉన్నాయి ఇక్కడ స్థలాలు ఉన్నాయో వాళ్ళకి ఇంట్లో మన ఎమ్మెల్యే ఎంపీ ఎంపీపీ గారు సారీ ఎంఆర్ గారు హౌసింగ్ గురించి చూసి అక్కడ ఇల్లు కొట్టుకునే ఇల్లు స్టార్ట్ చేస్తాం. ఒక లక్ష యాభై వేలు ఇస్తున్నాం. పట్టబాసులో రెండు లక్షల యాభై వేలు ఇస్తున్నాం. తర్వాత మళ్ళీ తర్వాత ఒకటి పట్టాలు వాళ్ళకు రెండు రెండు సెంట్లు మూడు సెంట్లు ఇస్తున్నాం. పల్లెటూరులో మూడు సెంట్లు ఇచ్చి నాలుగు లక్షలు ఇవ్వబోతున్నాం ఇప్పుడు ఇళ్ళ కొట్టుకోసం. అలాగే రకరకాలుగా ఏదైతే మాట ఇచ్చామో అన్ని కార్యక్రమాలు చేస్తూ ముందుకు పోతాం. అందుకు మీ సహకారం కావాలి. ఈ గ్రామంలో మాకంతా ఎటువంటి రేపు మంచి ఎలక్షన్ మన చివరి ఎలక్షన్ వస్తున్నాయి, సర్పంచ్ ఎలక్షన్ వస్తున్నాయి, ఎక్కడ కూడా పోటీ లేకుండా ఇనామస్ చేసే బాధ్యత మీ మీద ఉంది. మీ గ్రామాన్ని కరెక్ట్ చేసి కాబట్టి మీరు కూడా మాకు సహకారం చేసి ఊర్లో వైకాపా ఎత్తిపోయింది. వైకాపా చాలా మంది నాయకులు ఇక్కడ కూడా వైకాపా వస్తా కూడా వైకాపా సమస్య లేదు, వైకాపా భూస్థాపితం అయిపోయింది. తెలుగుదేశం పార్టీకి శాశ్వతంగా ఉండబోతుంది. కాబట్టి అటువంటి బ్రహ్మంటే కూడా మానుకొని తప్పకుండా మాకు సహకరించగా నేను కోరుకుంటాను. ఇంకేమైనా విషయాలు ఉంటే తప్పకుండా మా అధికారులు స్పెషల్ ఆఫీసర్ కానివ్వండి, మా ఎంఆర్ కానివ్వండి, అందరూ కూడా మీకు అండగా ఉండి తప్పకుండా మీ కష్టాలు తీస్తాం.